ఎన్నికలపై ఇప్పటి నుంచే వైసీపీ ఫుల్ ఫోకస్ చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎలాగైనా పట్టు సాధించేందుకు సిద్ధమవుతుంది. అధికార పార్టీ వ్యూహాలకు ప్రతి వ్యూహాలు రచిస్తూ పావులు కదుపుతోంది. ఈ క్రమంలోనే ఓ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే స్థానంలో ఓ బడా నేతకు బాధ్యతలు అప్పగించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. దాంతో అటు టీడీపీకి ఇటు చెల్లెలు షర్మిల పార్టీకి దెబ్బ కొట్టినట్లు అవుతుందని భావిస్తుంది. ఇంతకీ ఎవరా నేత, ఎవరి స్థానంలో ఎవరు రాబోతున్నారు, అసలేంటా నియోజకవర్గం? గన్నవరం వైసీపీలో మార్పులు, వంశీని తప్పించడం ఖాయమైందా? వైసీపీ బాధ్యతలు పద్మశ్రీకి అప్పగిస్తారా? వైసీపీ కీలక నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకున్నారా అంటే ఆ పార్టీ పరిణామాలు అవుననే చెబుతున్నాయి. వంశీ స్థానంలో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఓ బడా నేతకు బాధ్యతలు అప్పగించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం పార్టీ అధినేత జగన్ పరిశీలనలో ఉన్న ఈ విషయంపై ఒకటి రెండు రోజుల్లో నిర్ణయం వెలువడే అవకాశం ఉందని చెబుతున్నారు. గన్నవరం కాబోయే ఇన్ఛార్జి ద్వారా వైసీపీకి చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయని ఆ పార్టీ నేతలు గుసగుసలాడుతున్నారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత మాజీ ఎమ్మెల్యే వంశీ పూర్తిగా నియోజకవర్గానికి దూరమైపోయారు. మరోవైపు ఆయన టార్గెట్గా కూటమి ప్రభుత్వం నియోజకవర్గంలో అనేక రకాల చర్యలు తీసుకుంటోంది. ప్రధానంగా వంశీతో పాటు ఆయన అనుచరులపై కేసులు నమోదు చేసి అరెస్టులు చేస్తోంది. చంద్రబాబు సీఎం అయ్యాక ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించిన వంశీ ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. తన అనుచరులను వరుసగా అరెస్టులు చేస్తున్నా ఆయన ప్రశ్నించలేకపోతున్నారు. రాష్ట్రంలో ఉంటే తనను కూడా అరెస్టు చేసి జైలుకు పంపే అవకాశం ఉందనే అనుమానంతో ఆయన ఏకంగా అమెరికాకు మకం మార్చారని అంటున్నారు. వంశీ స్థానికంగా అందుబాటులో లేకపోవడం, అరెస్టుల వల్ల వైసీపీ క్యాడర్ చెల్లాచెదురవుతుందని ఆ పార్టీ అధిష్టానం గుర్తించింది. వంశీ స్థానంలో ఆ పార్టీలో వేరొకరికి బాధ్యతలు అప్పగిద్దామన్నా సరైన నాయకుడు ప్రస్తుతం అందుబాటులో లేనట్లుగా భావిస్తుంది. దీంతో ఇతర పార్టీల నుంచి సమర్థుడైన నేత కోసం ఎదురుచూస్తుంది. ఇదే సమయంలో ఓ ఫైర్ బ్రాండు వైసీపీలో చేరేందుకు ఆసక్తి చూపినట్లుగా సమాచారం. గత ఎన్నికల్లో గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చూస్తున్న ఆ నేతకు చివరి నిమిషంలో ఛాన్స్ మిస్ అయింది. దీంతో పోటీకి దూరంగా ఉండిపోవాల్సి వచ్చింది. కానీ తన విశేష రాజకీయ అనుభవంతో గన్నవరం ఎమ్మెల్యేగా పనిచేయాలని ఆ నేత కోరుకుంటున్నారు. ఇందుకోసం సరైన వేదిక కోసం చూస్తున్నారని అంటున్నారు. అధికార టీడీపీలో స్కోప్ లేకపోవడంతో ప్రతిపక్షంపై ఆ నేత దృష్టి పెట్టినట్లుగా తెలుస్తోంది. వంశీ అందుబాటులో లేకపోవడం, రాజకీయాలపై ఆయన విముఖంగా ఉండడంతో వైసీపీ కూడా కొత్త ఇన్ఛార్జి కోసం వెతుకుతుండడంతో ఆ నేత ఫ్యాన్ పార్టీలో చేరేందుకు లైన్ క్లియర్ అయినట్లుగా తెలుస్తోంది. గన్నవరంలో ఓ సామాజిక వర్గ ప్రభావం ఎక్కువగా ఉండడంతో అదే సామాజిక వర్గం నేత కావడంతో వైసీపీ కూడా వంశీకి సరైన ప్రత్యామ్నాయంగా భావిస్తుందని చెబుతున్నారు. దీంతో ఒకటి రెండు రోజుల్లోనే గన్నవరం కొత్త ఇన్ఛార్జిగా ఆ నేత రానున్నట్లుగా తెలుస్తోంది.
వైసీపీ నుంచి నేతలు వలసలు వెళ్లిపోతూ ఉండడంతో కాంగ్రెస్ నుంచి సీనియర్లను పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఇప్పటికే పీసీసీ మాజీ చీఫ్ శైలజనాథ్ను వైసీపీలో చేర్చుకోగా ఆయన తర్వాత పీసీసీ మాజీ ఉపాధ్యక్షురాలు సుంకర పద్మశ్రీని చేర్చుకునేలా చర్చలు జరుగుతున్నాయి. దీంతో చెల్లెలు షర్మిల పార్టీకి గట్టి దెబ్బ కొట్టినట్టు అవుతుందని భావిస్తున్నారట జగన్మోహన్ రెడ్డి. గత ఎన్నికల్లో గన్నవరం నుంచి పోటీ చేయాలని పద్మశ్రీ భావించారు. అయితే ఆమె ప్రయత్నాలకు పీసీసీ చీఫ్ షర్మిల గండికొట్టారు. దీంతో పార్టీపై అసంతృప్తితో కొన్నాళ్లుగా పద్మశ్రీ దూరంగా ఉంటున్నారు. అంతేకాకుండా షర్మిలపై ప్రతీకారం తీర్చుకోవాలని ఆమె రగిలిపోతున్నారు. ఈ నేపథ్యంలో పద్మశ్రీని చేర్చుకోవడానికి వైసీపీ ఆసక్తి చూపుతున్నట్లుగా తెలుస్తోంది. పద్మశ్రీ ద్వారా గన్నవరం నియోజకవర్గానికి సమర్థురాలైన మహిళా నేత లభించడంతో పాటు తనపై విమర్శలతో విరుచుకుపడుతున్న చెల్లెలు షర్మిలకు చెక్ పెట్టవచ్చని వైసీపీ అధినేత జగన్ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు పద్మశ్రీ ద్వారా రెండు రకాల ప్రయోజనాలు ఉండడంతో ఆమెను పార్టీలో చేర్చుకునేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని వైసీపీ అధినేత జగన్ జిల్లా నాయకులను ఆదేశించినట్లుగా తెలుస్తోంది. ఇక వేచి చూడాలి, ఆమె చేరికతో షర్మిలకు చంద్రబాబుకు చెక్ పెడతారో లేదో.